బుద్ధి కుశలతను, దేహంతో తిరిగే దేవి దేహాన్ని విడిచిపెట్టిపోయేటటువంటి అసత్యమును రెండింటిని పోల్చుకోవటం అనేటటువంటి క్రమమే మనకు శాస్త్రం చెప్తున్నది. దీన్నే జ్ఞానం అంటారు. ఇది మనం విడిచిపెట్టేది కాదు. గబుక్కను చూస్తే బయటది ఎట్ట విడిచిపెడతాం అబ్బా అన్నట్టుగా తోస్తుంది. ఆగి చూస్తే ఆ తొందర ఆగితే ఎక్కడ తెలుస్తుంది? తన దగ్గరే తెలుస్తుంది. ఆగి ఆలోచించాలి. Stop, listen and proceed. ఆగి విని అప్పుడు విషయంలోకి పో. ఆ సూత్రంతో చక్కగా మనం చేసుకుంటే దీన్నే జ్ఞానాభ్యాసం, బ్రహ్మాభ్యాసం, ఆత్మచింతన, తత్వ సాధన, బ్రహ్మజ్ఞానము, బ్రహ్మజ్ఞాన సాధన ఇవన్నీ చెప్పుకుంటారు. ఇవి మనం ఏమనుకుంటామంటే ఇదే మనకు కాదు ఎవడుకో అనుకుంటాం. మనకు కాదు ఎవడుకో అనుకోవటానికి కాదు. తప్పకుండా ప్రతి ప్రతి మనిషి అయిన వాడు తర్వాత గొప్ప జన్మ లేదు. మనిషిగా ఎత్తాడంటే దీనికోసం చేసుకొని బుద్ధిని శుద్ధి చేసుకొని తరించాలి, అంటే దాటాలి. దేన్ని దాటాలి? మళ్ళీ పుట్టడం చావటం అనేటటువంటి ఈ క్రమాన్ని దాటాలి. ఇది తరించటం, ఇదే ముక్తి, ఇదే నిజ జీవనం, ఇదే తనకు దైవం.